ఏలూరుపాడులో అంబేద్కర్ ఫ్లెక్సీని చించిన ఉండి MLA రఘురామకృష్ణంరాజును వెంటనే అరెస్ట్ చేసి ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేయాలని, MLA వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేయాలని, tdp నుండి వెంటనే సస్పెండ్ చేయాలని నరసాపురం అంబేద్కర్ గారి సెంటర్లో మాలల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి MLA చిత్రపటాన్ని చెప్పులతో కొట్టి నిప్పంటించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా దళిత నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి MLA వెంటనే అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి MLA వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Ordered by Ambedkar. We want justice. We want justice. We want justice. We want justice. Ambedkar flexi ధ్వంసం చేసిన ఉండి MLA వెంటనే. అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి MLA వెంటనే. ఉండి MLA SC ST atrocity వెంటనే. ఉండి MLA SC ST atrocity వెంటనే. ఉండి
We want justice! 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 Arrest చేయాలి రఘురామ కృష్ణరాజు వెంటనే. అరెస్ట్ చేయాలి రఘురామ కృష్ణరాజు వెంటనే. సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి రఘురామ కృష్ణరాజు వెంటనే. పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి రఘురామ కృష్ణరాజు వెంటనే. పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి రఘురామ కృష్ణ.
Down, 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 down. We want justice. We want justice. We want justice. Down, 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 down. We want justice. Order Ambedkar. Order Ambedkar. Ambedkar.